శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వైదిక జ్యోతిష శాస్త్రం ప్రకారం రాశి చక్రంలోని ఈ 4 రాశి జాతకులు మరో 24 గంటల్లో నక్క తోక తొక్కినట్టు వీరికి అంటే ఈ రాసుల వారికి సంపద వెల్లువల మొదలు కాబోతూ ఉంది. అయితే ఏ 4 రాశి జాతకులకు మరో 24 గంటల్లో నక్క తోక తొక్కినట్టుగా వారికి సంపద అనేది అద్భుతంగా రాబోతుంది. అలాగే ఈ రాశి వారు చేసుకోదలసిన పరిహారాల గురించి ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే గ్రహాల రాకుమారుడైన బుధగ్రహం ప్రస్తుతం మకర రాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. అయితే ఈ బుధగ్రహం జనవరి అంటే ఈ 2025 సంవత్సరం జనవరి 24వ తేదీన సాయంత్రం బుధగ్రహం మకర రాశిలోకి ప్రవేశం మొదలుపెట్టాడు. ఇక ఈ బుధగ్రహం ఫిబ్రవరి 11వ తేదీ మధ్యాహ్నం వరకు కూడా బుధుడు మకర రాశిలోనే సంచారం కొనసాగిస్తాడు. ఇక బుధుడు మకర రాశిలో సంచారం చేసిన సమయంలో ఒక గ్రహాలలో అంటే గోచారములో గ్రహాలలో ఒక అద్భుతమైన పెను మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. ఇక దీని కారణంగా రాశి చక్రంలోని ఈ 4 రాశుల వారికి అదృష్టం విపరీతంగా కలిసి రాబోతూ ఉంది. ఇక ఈ రాశి వారు ఏ పని చేసినా కూడా సానుకూల ఫలితాలు అనేవి ఈ సమయంలో వీరు విపరీతంగా పొందుకుంటారు. అయితే బుధగ్రహం సంచారం కారణంగా మకర రాశిలో బుధుని సంచారం కారణంగా అదృష్టాన్ని విపరీతంగా పొందుకోబోతున్న మొట్టమొదటి రాశి మేషరాశి. ఇక మేషరాశి వారికి మకర రాశిలో బుధ సంచారం కారణంగా ఈ రాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనేది విపరీతంగా కలిసి రాబోతూ ఉంది. గతం కంటే కూడా వీరి యొక్క ఆర్థిక స్థితిగతులు, పరిస్థితులు అనేవి అద్భుతంగా మెరుగుపడతాయి. ఇక ఈ మేషరాశి వారికి డబ్బు విషయంలో ఎలాంటి లోటే కనిపించడం లేదు. వీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో వీరికి అనుకోని విధంగా డబ్బులు అనేవి విపరీతంగా లభిస్తాయి. అంటే గతంలో కంటే కూడా వీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో డబ్బులు అనేవి చేతికి ఒకసారి అందడం, మరొకసారి అందకపోవడం జరుగుతూ ఉండేవి. అవసరాలకు సరిపడా డబ్బులు అందకపోవడంతో ఈ యొక్క మేషరాశి వారు గత కొంతకాలంగా ఆర్థిక ఇబ్బందులతో చాలా సతమతం అవుతూ వచ్చారు. కానీ ఈ సమయంలో మకర రాశిలో బుధ సంచారం కారణంగా మేషరాశి వారికి వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో అద్భుతమైన సానుకూలమైన శుభ ఫలితాలు వీరికి సిద్ధిస్తాయి. ఇక మేషరాశి వారికి ఆదాయ మార్గాలు కూడా ఈ సమయంలో పెరిగే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇక ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో, అంటే నిరుద్యోగులు అనే కంటే కూడా ఎవరైతే చదువులు ముగించుకొని ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో వారికి ఈ సమయంలో వారి యొక్క ఉద్యోగ ప్రయత్నాలు నెరవేరే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరైతే ఏమాత్రం డిసప్పాయింట్ కాకుండా, ఉద్యోగము రావట్లేదే అని బాధపడకుండా ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ప్రయత్నమైతే మొదలుపెట్టండి. ముఖ్యంగా ఈ సమయంలో మీరు ఏమైనా జాబ్ కోసం ప్రయత్నిస్తుంటే వాటికి అప్లికేషన్లు వేసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు జాబ్ వచ్చే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వారికి కూడా పదోన్నతులు పొందే సూచనలు కనిపిస్తున్నాయి. వారికి జీతాలు కూడా పెరుగుతాయి. ఇక విద్యార్థులు కూడా మంచి సమయం అని చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి ఈ సమయంలో ఆర్థిక స్థితిగతులు అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. ఇక మకర రాశిలో బుధ సంచారం కారణంగా వృషభ రాశి వారికి ఈ సమయంలో మీకు అన్ని శుభాలే కలగజేస్తుంది. ఈ సమయంలో వృషభ రాశి వారు ఉన్నతాధికారుల మన్ననలు పొందుతారు. అంటే ఉద్యోగస్తులు కానీ లేదా రాజకీయ నాయకులు కానీ మీ పై అధికారుల యొక్క మన్ననలు పొందుతారు. ఇక కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. ఈ సమయంలో వృషభ రాశి వారికి ఆర్థిక పరిస్థితి అద్భుతంగా మెరుగుపడుతుంది. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి మకర రాశిలో బుధగ్రహం సంచారంగా ఈ సమయంలో మీకు ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఇది వృషభ రాశి వారికి అన్ని విధాల శుభ సమయం అని పండితులు తెలియజేస్తున్నారు. ఇక మకర రాశిలో బుధ సంచారం కారణంగా అదృష్టాన్ని పొందుకోబోతున్న మూడవ రాశి కర్కాటక రాశి. ఇక ఈ యొక్క కర్కాటక రాశి వారికి మకర రాశిలో బుధ సంచారం కారణంగా ఈ జాతకులకు ఈ సమయం బాగా కలిసి వచ్చే సమయంగా ఉండబోతుంది. అంటే మనకు టైం బాగుంది అంటే మనం వింటూ ఉంటాం కదా, అరే వీరి టైం బాగుందిరా అని. అలాగే ఈ కర్కాటక రాశి వారు కూడా ఇప్పుడు వీరి టైం చాలా బాగా ఉంటుంది. ఇక ఈ సమయంలో కర్కాటక రాశి జాతకులు ఆర్థిక ప్రయోజనాలను విపరీతంగా పొందుతారు. ఇక ఈ రాశి వారికి మకర రాశిలో బుధ సంచారం కారణంగా అదృష్టం అనేది విపరీతంగా కలిసి రాబోతోంది. అంటే ఈ రాశి వారు వీళ్ళు ఎలాంటి ప్లాన్లు చేసినా కూడా అవి సక్సెస్ అయ్యే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. అవి వృత్తిరీత్యా కావచ్చు, ఉద్యోగం రీత్యా కావచ్చు, లేదా వ్యాపారం రీత్యా కావచ్చు. మీరు వేసే ప్రతి ప్లాన్లు కూడా మీకు సక్సెస్ అయ్యే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. అలాగే కర్కాటక రాశి వారికి ఈ సమయంలో బాగా లాభసాటిగా కూడా ఉండబోతూ ఉంది. ఇక మకర రాశిలో బుధ సంచారం కారణంగా అదృశ్యాన్ని విపరీతంగా పొందుకోబోతున్న నాలుగవ రాశి మీనరాశి. ఇక మీనరాశి వారికి బుధ సంచారం మకర రాశిలో కారణంగా ఈ మీనరాశి జాతకులకు విపరీతమైన లబ్ధిని పొందుతారు. అంటే ఎంతో కాలంగా వీరి పనులు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో ఆ ముఖ్యమైన పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. ఇక మీనరాశి వారికి ఈ సమయంలో సమాజంలో గౌరవం, మర్యాదలు విపరీతంగా పెరుగుతాయి. ఇక వ్యాపారస్తులకు కొత్త ప్రాజెక్టులు లభిస్తాయి. వ్యాపారం లాభసాటిగా నడుస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క మీనరాశి వారు వీరి జీవిత భాగస్వామితో సంతోషంగా గడపడానికి ఇదే సరైన సమయం. మీనరాశి వారికి ఈ సమయంలో వీరి యొక్క జీవిత భాగస్వామి నుంచి మంచి సపోర్ట్ కూడా, అంటే మద్దతు బాగా లభిస్తుంది. దీని కారణంగా వీరు ఇంకా మంచి మంచి పనులను వీరు చేసుకోవడానికి అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. అదేవిధంగా కుటుంబ సభ్యులు కూడా వీరికి ఈ సమయంలో మద్దతును అందిస్తారు. ఇక ఏది ఏమైనప్పటికీ కూడా మకర రాశిలో బుధ సంచారం కారణంగా రాశి చక్రంని ఈ నాలుగు రాశుల వారికి విపరీతమైన అదృష్టం అనేది కలిసి రాబోతూ ఉంది. కాబట్టి ఈ వచ్చేటటువంటి ఈ అదృష్ట సమయాన్ని మీరు ఖచ్చితంగా వినియోగించుకోండి. మీ జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించండి.
ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.